నెల్లూరు నగరంలోని స్థానిక నవాపేట సమీపంలో వెలసి ఉన్న భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు అంగరంగ వైభవంగా మహాశివరాత్రి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా పాలకవర్గం సభ్యులు, కార్యనిర్వాహ అధికారి మల్లికార్జున రెడ్డి అన్ని ఏర్పాట్లను నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు అయ్యారని పాలకవర్గ సభ్యులు సత్యనారాయణ మీడియాతో తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం నిర్వహణ అధికారి, అర్చకులు, కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నవాపేట భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ని. భక్త మహాశయులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నగరంలోని నవాపేటలో వెలిసి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు శివరాత్రి మహాశివరాత్రి సందర్భంగా అత్యంత వైభవ స్వామివారి ఉత్సవాలు జరుగుతున్నాయి. రాత్రి మూడు గంటల నుంచి ఉదయం మూడు గంటల నుంచి స్వామివారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, కుంకాభిషేకం, నెయ్యాభిషేకం, అనేకమైన ద్రవ్యాలతో స్వామివారికి విశిష్టమైనటువంటి అభిషేకాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాది మంది, కనీసం ఎనిమిది వేల నుంచి పదివేల దాకా ఈరోజు పాల్గొంటారు. వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా మా trust board members, trust board chairman Boyi Ramanaiah గారు, వారి ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ పూర్తిగా ఉదయం మూడు గంటల నుంచి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా దేవస్థాన పరిసర ప్రాంతంలో గల భక్తులు, దేవస్థానంలో ఉన్న భక్తులు, సేవవారి సేవకులు కూడా స్వామివారికి అత్యంత వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదాలు కావచ్చు, స్వామివారి తీర్థం కావచ్చు, అదేవిధంగా వచ్చే భక్తులందరికీ అన్నదానాన్ని కూడా వేలాది మందికి కూడా అన్నదానాన్ని కూడా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం దేశం మొత్తం శివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవం జరుగుతున్నాయి. కొండల్లో కోనల్లో శివ స్మరణ మారుమోగుతున్న మారుమోగుతుంది మనం చూస్తున్నాం. అదేవిధంగా నవాపేట శివాలయం ప్రాచీన చిన్న శివాలయం అత్యంత వైభవంగా ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ కవరు మన టూ టౌన్ పోలీస్ సిబ్బంది కూడా వారు పూర్తి సహాయ సహకారాలు అందించారు మాకు. అదేవిధంగా మీడియా ప్రతినిధులు కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ ఈ కార్యక్రమం కవరేజ్ చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏర్పాటు జరిగింది. అదేవిధంగా ఇంకొక తీర్థ ప్రసాదాలు కూడా, ప్రసాదం కూడా ఉదయం ఐదు గంటల నుంచి కూడా ప్రసాదాలను కూడా ఒక మూడు వేల మందికి ఏర్పాటు చేయడం జరిగింది.
వచ్చిన భక్తులకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దర్శనం ఇస్తా అన్నారు. ఆ టైమింగ్ అనేది ఏ టైం నుంచి ఏ టైం వరకు మీరు భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంది?
ఉదయం మూడు గంటల నుంచి, మార్నింగ్ మూడు గంటల నుంచి రేపు మార్నింగ్ దాకా కూడా స్వామి దర్శనం ఉంటుంది. కాకపోతే మధ్యలో పది గంటల నుంచి పన్నెండు గంటల దాకా గుడి శుద్ధి చేస్తాము. తర్వాత పన్నెండు గంటల నుంచి గుడి లింగోద్ధారణ స్వామి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. రేపు ఉదయం దాకా కూడా ఆరు దాకా కూడా పూజా కార్యక్రమాలు, ఆరు గంటల నుంచి స్వామి నగరోత్సవం ఉంటుంది.